ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అమ్మవారి దయ వలన అందరూ ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతూ ఉన్నానండి. ఈరోజు Amma Sannidhi ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, ఈరోజు శుక్రవారం నీ జీవితంలో కని విని ఎరుగునటువంటి ఎన్నో సంఘటనలు జరగబోతున్నాయి. అలాగే నీ ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతమైనటువంటి సందేశాన్ని ఈరోజు నేను నీకు చెప్పబోతూ ఉన్నాను అని అమ్మవారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. అమ్మవారు మనకు ఇస్తున్నటువంటి సందేశం తప్పకుండా మనం విని తీరాలి. అందులో ఎటువంటి అర్థం ఉందో తప్పకుండా తెలుసుకోవాలి. కనుక ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, పూర్తిగా వినండి. పూర్తిగా ఈ సందేశాన్ని, అమ్మవారి సందేశాన్ని, అలాగే ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, కష్టాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో రాయండి. నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ పేరున అర్చన చేయిస్తాను, మీ పేర్లు చదివించుతాను. సందేశం వినే ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే కనుక ఒకే ఒక్కసారి మీరు చక్కగా ఈ గురువు గారిని ఆఖరిసారిగా తప్పకుండా కనెక్ట్ అవ్వండి. చాలా నమ్మకమైన గురువుగారండి శివరామరాజు గారు, కేరళ తాంత్రిక్ గురువు గారు, శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్య ఉన్నా సరే కానండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్ళి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య వేధిస్తున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ మీద కనుక మీరు గురువుగారిని సంప్రదిస్తే మీ సమస్యకు ఏమిటో గురువుగారికి చెప్పి ఆ సమస్య నుంచి బయటపడేటువంటి మార్గాన్ని తెలుసుకోండి. ఫోన్ నెంబరు 9553596390 అండి. మీరు తప్పకుండా సంప్రదించండి. ఇప్పుడు అమ్మవారి సందేశాన్ని మనం విందామా? తల్లి, నువ్వు నేను చెప్పేటటువంటి సందేశాన్ని శ్రద్ధగా ఆలకించు. నేను చెప్పేటటువంటి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా నువ్వు తెలుసుకుని తీరాలి. మరి నేను దేని గురించి చెప్తున్నాను అనేది నీకు నువ్వు మనసు పెట్టి వింటేనే నీకు తప్పకుండా అర్థమవుతుంది. అలా కాదని నువ్వు విని వినక, సరిగా వినకుండా ఏది అంటే అది జరుగుతుందిలే అనేటటువంటి అపనమ్మకంతో వింటే కనుక నీకు ఏది కూడా మంచి జరగదు, నువ్వు ముందుకు వెళ్ళలేవు అని చెప్తున్నాను. ఎందుకంటే నువ్వు ఏదైనా సరే ఒక పనిని పూర్తిగా చేయలేకపోతున్నావు. అది పని అయినా సరే, ఎవరైనా చెప్పేటటువంటి మాటలైనా సరే సగం విని సగం వినక ఇలా గందరగోళమైనటువంటి స్థితిలో ఉన్నావు. చాలా రోజుల నుంచి నీ కల అది సాకారం కాలేదని ప్రతిరోజు కూడా దుర్గమ్మను అడుగుతున్నావు కదా, ఆ కల ఈ రోజున నీకు విజయవంతంగా నీకు ఒక మంచి అవకాశం రాబోతుంది. చూడు తల్లి, ముందుగా నీ గుణగణాలు, మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుసుకో. అలాగే నీకు నీలో రావాల్సినటువంటి మార్పుల గురించి నువ్వు తప్పకుండా తెలుసుకుని ఆ మార్పులను అతి త్వరగా అమలుపరచు. నీ వ్యక్తిత్వం చాలా మంచిది. నువ్వు ఎలాంటి మనస్తత్వం కలదానివి అంటే ఎప్పుడు కూడా ఒకరు బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి అనేటటువంటి మనస్తత్వాన్ని అలవరుచుకుని నువ్వు జీవితంలో ముందుకు వెళ్తూ ఉన్నావు. జీవితం ఎప్పుడు కూడా పూల పాన్పు కాదమ్మా. ఎన్ని కష్టాలు, నీ అంత పరీక్షలు కూడా ఎదుర్కొని ఉండరేమో, కానీ జీవితం నీకు ఒక అగ్ని పరీక్షను గురి చేస్తూనే ఉంటుంది. ప్రతి అడుగులోనూ నిన్ను పరీక్షిస్తూ వస్తుంది. కాలం నిన్ను ఒక వజ్రంలాగా తీర్చిదిద్దడానికి ఈ పరీక్షలన్నీ నీకు పెడుతున్నది. ఇక నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. ఇక చిన్నతనం నుంచి నీ జీవితం ఒక పోరాటంతో మొదలైంది. అయితే కొంతమంది ఏంటి అంటే ఇలా అనుకుంటుంటారు, మా తల్లిదండ్రుల యొక్క ప్రేమ ఆప్యాయతలకు మేము అసలు నోచుకోలేక ఎప్పుడు కూడా వారు ఏ విధంగా మమ్మల్ని ఆప్యాయతమైనటువంటి ప్రేమతో మేమే వారికి దగ్గర కానటువంటి రోజులు, దూరంగా వారిని వదిలేసి చాలా కష్టపడినటువంటి రోజులు ఎన్నో ఉన్నాయి. అటువంటి రోజులన్నీ కూడా మేము పూర్తిగా అంటే మాకు అన్నీ కూడా కష్టాలు రావడం వల్ల చిన్నతనం నుంచి వారి ప్రేమను కుటుంబంలో మేము చాలా దూరమయ్యాము అని అవి గుర్తొస్తే నాకు ఒక్కసారిగా ఎంతో కన్నీరు పర్యంతానికి గురి అవుతున్నాము. అలాగే మాకు ఏదైనా సరే ఇష్టమైనటువంటి తిండి తినాలన్నా కూడా, దుస్తులు కొనుక్కోవాలన్నా, కట్టుకోవాలన్నా చిన్న చిన్న ఆనందానికి ఏదో ఒక ఆటంకం వెలితి మమ్మల్ని గురి చేస్తుంది. దుర్గమ్మ అసలు ఒక్కొక్కసారి జ్ఞాపకాలు తలుచుకుంటూ ఉంటే ఎంతో బాధగా ఉంది. నేను చిన్నప్పుడు ఎలా ఉండేదాన్ని, ఎలా ఉండేవాడిని, ఎంతో సరదాగా ఆనందంగా ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ చాలా సంతోషంగా అసలు బాధలంటే ఏంటో తెలియకుండా అలా బ్రతికిన నేను ఇప్పుడు బాధలోనే మునిగిపోతూ బాధలోనే తేలియాడుతూ ఉన్నాను. అసలు చిన్నప్పుడు ఎంతో సంతోషంగా ఉండేవాడిని, ఇప్పుడు ఎందుకు ఇలా ఉన్నాను? అసలు నేను చేసినటువంటి తప్పు ఏమిటి? అసలు నాకే ఎందుకు ఇన్ని పరీక్షలు? చిన్నప్పుడు అలానే ఉండి ఉంటే కూడా నేను సంతోషంగా ఉండేవాడిని కదా. నా చిన్నతనంలో నా స్నేహితులతో ఆటలు, నేను నా బాల్యాన్ని అంతా చాలా సంతోషంగా గడిపినటువంటి ఆ క్షణాలు, ఆ మధురమైనటువంటి ఆనంద క్షణాలను గుర్తు చేసుకుంటే నాకు కన్నీళ్ళు వస్తున్నాయి. నేను ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది, నా గతాన్ని నేను తిరిగి వెనక్కి వెళ్ళిపోతే బావుండు. నేను చిన్నతనంలో చేసినటువంటి చిలిపి చేష్టలు, చేసినటువంటి సంతోషాలు, ఆనందాలు, పడినటువంటివి అన్నీ కూడా మాకు తిరిగి వస్తే బాగుంటుంది. మా స్నేహితులతో కలిసినటువంటి ఆ పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకు వస్తే కనుక ఒక్కొక్కసారి ఉక్కిరి బిక్కిరి అయిపోతూ నాకు ఎంతో మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాను. నువ్వు ఎంత బాధపడుతున్నావు కదా బిడ్డ, కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కదా అని గుర్తుపెట్టుకో. ఇప్పటికే నువ్వు చాలా బాధపడుతున్నావు. ప్రేమగా పలకరిస్తే చాలు వెన్నలాగా వారి కోసం, ఆప్యాయత కోసం పరితపిస్తూ ఉన్నావు. సున్నితమైనటువంటి మనస్తత్వం నిన్ను ఎప్పుడు కూడా బాధ పెడుతూ ఉంది కదా, నిన్ను బలహీనపరుస్తూ ఉంది. చూడమ్మా, కొన్నిసార్లు ఇతరులు కూడా నిన్ను చులకనగా చూడడానికి కారణమవుతుంది. నీ గుణం వల్ల నువ్వు ఎన్నో బాధలు పడ్డావు, ఎంతో మంచిదానివి. నువ్వు ఎంత సున్నితమైనటువంటి మనసు గలదానివో నీ చుట్టుపక్కల ఉన్న ప్రపంచం అంత కఠినంగా ఉంది. నువ్వు ఎవరినైతే నా వాళ్ళు, నా ప్రాణం అని గుండెల్లో పెట్టుకున్నావో సరిగ్గా వారి చేతిలోనే నువ్వు మోసపోతూ వస్తున్నావు, ఎన్నో అవమానాలు గురవుతున్నావు. నీ జీవితంలో పుస్తకంలో పాఠాల కన్నా ప్రాణంగా నమ్మిన మనుషులు నేర్పిన గుణపాఠాలే ఎక్కువగా మిగిలాయి కదూ. ఎన్నోసార్లు ఎదురు దెబ్బలు తగిలాయి, దారుణమైనటువంటి దెబ్బలు తిన్నావు. వెన్నుపోటు పొడిచే విధంగా నిన్ను ఎప్పుడు కూడా ఇతరులు ఇబ్బంది పెట్టేవారు. ఎంత నరకయాతను గురయ్యావో అది నీకు బాగా తెలుసు, నాకు కూడా తెలుసు. ఎన్నో రకాలైనటువంటి అవమానాలను పొందావు. అయినా ప్రతి దెబ్బ నిన్ను మరింత శక్తివంతంగా మార్చింది. నువ్వు పడినటువంటి కష్టాలు, అనుభవించేటటువంటి నరకం ఇవన్నీ కూడా నిన్ను రాటు తేల్చాయి. నీ యొక్క అసలమైన ముఖ చిత్రాన్ని నీకు తప్పకుండా నీకు చూపించాయి కదూ. నిన్ను ఎవరి తరము కాదమ్మా పడగొట్టడం. రేపటి రోజున అలా నీకు కళ సాకారం కాబోతుంది. నీకున్నటువంటి నేను ఒక మంచి అవకాశం అనేది నీ తలుపు తట్టేలాగా చేస్తున్నాను కదా ఈ రోజు నుంచి. కనుక నిన్ను అతి త్వరగా మంచి దశలో మంచి మార్గంలోకి నడిపించబోతున్నాను. ఇక నీ గురించి పూర్తిగా కొంతమందికి తెలుసుకోవడం అసాధ్యం. ఈ కారణంగా ఎంతోమంది నిన్ను అపార్థం చేసుకుంటూ వస్తూ ఉన్నారు. గర్విష్ఠులని నీపై ముద్ర కూడా వేశారు. నువ్వు ఎంతో పొగరుగా ప్రవర్తిస్తావు, నీతో ఎంతో పొగరు విధంగా ఇతరులు నీ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే నువ్వు ఎక్కడ నీ విషయాలను ఎదుటి వ్యక్తులకు చెప్తే వారికి అలుసుగా అయిపోతావేమో అని చెప్పి నువ్వు భయపడుతూ ఉంటే ఎదుటి వ్యక్తులు మాత్రం నీకు గర్వం అని చెప్పి అనుకుంటున్నారు. చూడమ్మా, నువ్వు ఎప్పుడు కూడా ఎవరి గురించి కూడా ఆలోచించవద్దు. మనం ఎలా ఉన్నా కానీ ఈ లోకం అనే మాటలు అంటూనే ఉంటారు. మనం మంచితనంగా ఉంటే అతి మంచితనం అంటారు, మనం గడుసుగా ఉంటే కోపిష్టి, వీరికి కోపం ఎక్కువ అంటారు. మరి ఎక్కువ తిన్నా ఎక్కువ తిన్నారంటారు. మరి ఎక్కువ మాట్లాడినా మాట్లాడామంటారు, తక్కువ మాట్లాడినా అంటారు. ఎక్కువగా మాట్లాడితే పొగరు పట్టి గర్వంగా మాట్లాడుతుంది అని అంటారు. తక్కువగా మాట్లాడితే వీరు ఒక ఎప్పుడు కూడా ముడుచుకుని అలా కూర్చుని ఉంటారు అని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. మనము ఈ లోకానికి ఎలా ఉన్నా తప్పు వేలెత్తి చూపుతుంది. అలాగే లోకం గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. నీకు ఏది మంచిది అనిపిస్తే నువ్వు అదే చెయ్యి. అది చేయటానికే నువ్వు ఎక్కువ మక్కువ చూపు. అలాగే నువ్వు నీ కళ్ళలోకి సూటిగా చూసి, అంటే ఎవరి కళ్ళలోకైనా కానీ సూటిగా చూసి వారి మాటను, వారి ఉద్దేశాన్ని తెలుసుకునేటువంటి శక్తి కూడా నీకు భగవంతుడు ఇచ్చాడు. ఈ జ్ఞానం కారణంగా నిన్ను ఎవరూ కూడా మోసం చేయడం అనేది సాధ్యం కాదని గుర్తుపెట్టుకో. నీ దుర్గమ్మను నీకు ఎప్పుడు కూడా మార్గనిర్దేశకం చేస్తూనే ఉన్నాను. నీకు ముందే ఆ విషయాలన్నీ తెలియచేస్తూ ఉన్నారు. ఎవరైనా నీ ముందు నాటకాలు ఆడినా, కళ్ళ బుల్లి కబుర్లు మాట్లాడినా వెంటనే దొరికిపోతారు. నువ్వు నిజాయితీగా, నిక్కచ్చిగా ఎప్పుడు కూడా వారిని ప్రాణంగా ఇష్టపడతావు. నమ్మక ద్రోహాన్ని అసలు సహించవు, మన్నించవు. అంత నమ్మకమైనటువంటి స్నేహితుల కోసం, బంధం కోసం ప్రాణం ఇవ్వడానికైనా వెనకాడవు. నీ స్నేహితులకు, నీ వాళ్లకు కష్టం వస్తే పోరాడైనా సరే పోరాడడానికి నువ్వు వెనుకాడవు అని చెప్పాలి. వారికి ఇన్ని విధాలుగా సపోర్ట్ చేసేటప్పుడు నువ్వు ఇక నువ్వు ఉన్న చెడ్డ అయిపోయావు కదూ. అంటే నువ్వు ఎవరికైనా మంచి చేస్తే ఖచ్చితంగా వారికే చెడ్డ అవుతున్నావు. అదే నీకు చాలా బాధాకరమైనటువంటి విషయం. అవును కదూ. నువ్వు ఇతరులు బాగుండాలని, ఇతరులు సంతోషంగా ఉండాలని నీకు తెలియనటువంటి జ్ఞానాన్ని ప్రతి విషయాన్ని వారికి చెప్పి నేర్పించి చివరికి అదే జ్ఞానాన్ని తిరిగి నీకు వారు బోధిస్తున్నారు అంటే నువ్వు ఎంత చులకనైపోయావో ఒక్కసారి ఆలోచించుకో. నీకు అన్నీ తెలుసు, కానీ వారి వల్ల నీకు అన్నీ తెలిసాయని వారు నీ పైన ముద్ర వేసేశారు. నేను చెప్పినందువల్లే తను ముందుకు వెళ్ళింది, నేను ఇలా బోధించడం వల్లనే తనకు జ్ఞానోదయం అయ్యింది అనేలాగా నిన్ను తక్కువ చూపు చూస్తున్నారు. వారు ఒక రేంజ్లో ఉండాలని అనుకుంటారు, కానీ వారికి తెలియదు కదా. ఆ జ్ఞానం అంతా నీ నుంచి నేర్చుకుని వాళ్ళు ముందుకు వెళ్ళి సంతోషంగా వారి జీవితాన్ని గడుపుతున్నారని ఒక్కసారి కూడా వారు ఆలోచించరన్నమాట. నువ్వు చెప్పినటువంటి జ్ఞానం కన్నా ఇంకా అతి జ్ఞానాన్ని నేర్చుకుని వారు నీకే ఎప్పుడూ కూడా బోధిస్తూ ఉంటారు. ఆ బోధనలన్నీ నీకు ఎంతో బాధను కలిగిస్తూ ఉన్నాయి. ఇక నీ స్నేహం చాలా లోతైనది, శాశ్వతమైనది. అలాగే స్వార్థానికి లొంగే రకం అస్సలు కాదు. నీ స్నేహం పొందిన వారు కూడా నిజంగా అదృష్టవంతులే. ఇక నీ స్నేహాన్ని పొందడం అంత సులభం కాదని ఎవరైనా స్నేహితులుగా అంగీకరించే ముందు వారిని అన్ని విధాలుగా పరీక్షిస్తావు. వారి నిజాయితీని, నమ్మకానికి పూర్తిగా నిర్ధారించుకున్న తరువాతే వారిని నీ జీవితంలోకి, నీ హృదయంలోనికి ఆహ్వానిస్తావు. ఒక్కసారి నమ్మావు అంటే జీవితాంతం నమ్మకాన్ని ఒమ్ము చేసుకోకుండా ఉంటావు. అంత మంచి మనస్తత్వం అమ్మ నీది. ఎన్నో రకాలైనటువంటి సుగుణాలు నీలో దాగి ఉన్నాయి బిడ్డ. ఎప్పుడూ కూడా నీ మంచితనానికి నేను ఫిదా అయిపోతూ ఉన్నాను. నీకు ఒక విషయం తెలుసా? నువ్వు ఎప్పుడూ కూడా మంచి పనులు చేసేటప్పుడు నువ్వు ప్రతిఫలాన్ని ఆశించకుండా ఇతరులతో వారు సంతోషంగా ఉంటే చాలు అని ప్రతిఫలం ఆశించకుండా నువ్వు వారికి సహాయం చేస్తూ ఉంటావు చూడు. ఆ రకమైనటువంటి గుణాలు ఉన్నటువంటి ప్రతి భక్తుడు, ప్రతి ఒక్క భక్తురాలు నాకు ఎంతో నచ్చుతారు. కేవలం స్వార్థం కోసం, కేవలం ప్రతిఫలం కోసం ఇతరులకు దానం చేస్తున్నట్లు 10 మందికి చెప్పుకొని గొప్పగా నేను దానం చేశాను అని 10 మందికి చూపించుకుంటూ ఆడంబరం చేసుకునేటటువంటి వారు నాకు ఎప్పటికీ కూడా భక్తులు అవ్వలేరు. ఎందుకో తెలుసా? అది వారికి తెలుసు, నేను ఈ విధంగా సహాయం చేస్తున్నానని 10 మందికి తెలియాలి అనేలాగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారని అది వారికి కూడా తెలుసు. కనుకనే అలాంటి వారి నుంచి ఆశించకుండా చేస్తావు కాబట్టి నువ్వు ఎంతో ప్రియమైన బిడ్డవి నాకు. నా దృష్టిలో ఒకరి మనసును నొప్పించవు, అంత మంచి మనస్తత్వం నీది. అలాగే ఎవరైనా కానీ బాధపడుతూ ఉంటే అసలు నువ్వు చూస్తూ అలా ఊరుకుని కూర్చోవు. వారి బాధకు కారణం తెలుసుకుని వారికి సహాయం చేయాలని ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటావు. ఎన్నో రకాలైనటువంటి సుగుణాలు నీలో దాగి ఉన్నాయి. అంత మంచి మనస్తత్వం నీది. ఎప్పుడు కూడా ఇంకా ఎవరైనా సరే అంటే అన్యాయానికి ఖచ్చితంగా నువ్వు ఏదైనా కానీ అంటే అది అన్యాయం అని చెప్పడానికి అన్ని వేళలా ప్రయత్నిస్తూ ఉంటావు. అలాగే ఒక గాయం అనేది నీ మనసులో ఒక మాయని మచ్చలాగా ఉండిపోయింది. అది నీ నుండి దూరమైనప్పటి నుంచి బంధం వల్ల కావచ్చు, లేదంట విసిగిపోయినటువంటి నీ యొక్క జీవిత పోరాటం వల్ల కావచ్చు, బాధ లేదు, భయం లేదు. జీవితంలో ఎదురయ్యే ఎలాంటి సవాళ్ళనైనా, ఎంత పెద్ద తుఫాన్నైనా ధైర్యంగా నువ్వు ఎదుర్కొంటావు. నేను నీకు మాట ఇస్తున్నాను, నీకు తోడుగా నీడగా ఉంటాను అని ఓటమిని నువ్వు అంగీకరించవద్దు. రెట్టింపు బలంతో ఎన్నోసార్లు ప్రయత్నించావు, కానీ విజయం సాధించేంత వరకు విశ్రమించవు దుర్గమ్మ అని నాతోనే చెప్పుకుంటూ ఉన్నావు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్నిసార్లు కింద పడినా పట్టుదల, దృఢ సంకల్పం నిన్ను జీవితంలో ఉన్నత శిఖరాలకు చేర్చబోతున్నాయి. ఆ పనిలో నువ్వు పూర్తిగా మంచి జీవితాన్ని సాధించబోతున్నావు. జీవితంలో నీకు అంకిత భావంతో పనిచేస్తూ ఉంటావు. పని చేశావు అంటే ఏదైనా మొదలు పెడితే దాన్ని పూర్తి చేసేందుకు నిద్ర కూడా పోవు అన్నమాట. ఆ హన్నసులు కష్టపడతావు. ఎన్నో రకాలుగా నిన్ను తెలిసినంతలో సహాయం చేస్తావు. కనుక గొప్ప అద్భుతమైనటువంటి జీవితాన్ని బహుమతిగా నేను నీకు ఇవ్వబోతున్నాను. ఇక నీకు తగినటువంటి ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, నువ్వు ఏ రంగానికి సంబంధించినా నువ్వు అడిగావో దాన్ని ముందుకు తెప్పిస్తున్నాను. కష్టమైనటువంటి అన్ని రోజులకు కూడా దాటుకుని సుఖమైనటువంటి రోజుల్లోకి నువ్వు తప్పకుండా పొందబోతున్నావు. నేను నీకు చెప్తున్నాను. నీకు ఎన్నో రకాలైనటువంటి శుభాకాంక్షలు ఈరోజు నీకు తెలియపరుస్తూ ఉంటాను. అంకిత భావంతో ఎలా ఉంటున్నావు అంటే ఎదుటి వ్యక్తులు అసూయపడేలాగా ఉంటుంది. అంత మంచిగా, అంత నమ్మకంతో, అలాగే అంత ప్రేమపూర్వకంగా ఉంటూ ఉంటావు. అలాగే నీ దగ్గర ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా ఉండవు. ఎప్పుడు కూడా ఒక రకమైనటువంటి మనస్తత్వం నీ సొంతం అని చెప్పుకోవాలి. అలాగే నీ ప్రేమ ఎంత తీవ్రంగా ఉంటుందో, నీకు కోపం వస్తే కూడా ప్రవర్తన అప్పటికప్పుడు ఎప్పుడు కూడా మారిపోతూ ఉంటుంది. అందుకే నీతో ఏదైనా కానీ బంధం అనేది చివరిదాకా కొనసాగించాలని అనుకుంటూ ఉంటారు.
ఎందుకంటే నీ మనస్తత్వం ఒకరికి స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. నా బిడ్డవైనందుకు నేను ఎంతో గర్వంగా ఉంటాను. అర్థం చేసుకోవాలంటే నిన్ను ఎంతో కష్టం. ఒక్కొక్కసారి నిన్ను మేలు చేసిన వారే నీకు కీడు చేసేలాగా తిరగబడుతున్నారు, నీ చుట్టూ తిరుగుతున్నారు. అటువంటి వ్యక్తులను కూడా కనిపెట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలి. మరి అంటే నువ్వు ఏదైనా కానీ ఎక్కువగా ఎవరినైనా నమ్మావనుకో శత్రువులు అవుతున్నారు వారు. కనుక జాగ్రత్తలు పాటించు. అసలు ఈ రోజుల్లో నిజంగా సహాయం చేయడం అనేది ఎంత పెద్ద సమస్య అయిపోయిందో. మనం సహాయం చేస్తే ఒకలాగా, చేయకపోతే మరొకలాగా ఈ లోకం మనల్ని సూటిపోటి మాటలతో పొడుస్తూ ఉన్నారు. సహాయం చేస్తే మంచి సహాయం, చేయకపోతే చాలా పొగరు పట్టిన వారిలాగా ప్రవర్తిస్తున్నారు. వారికి ఉన్నట్లు చాలా బిర్లప్పిస్తున్నారు. ఈ విధమైనటువంటి మాటలతో, సూటిపోటి మాటలతో పొడిచి పొడిచి కాకుల్లాగా చంపేస్తున్నారు. అవన్నీ కూడా నువ్వు పట్టించుకోకుండా, నీ మనసులో దేని గురించి ఆలోచించకుండా, కాలం మారుతున్నా కానీ మన మనసు మన గుణం ఎప్పుడు కూడా మార్చుకోకుండా మనం ఎప్పుడు ఒకే దిశలో అడుగులు వేయాలి. అలాగే డబ్బును అనవసరంగా విచ్చలవిడిగా ఖర్చు చేయవద్దు. భవిష్యత్తు కోసం పొదుపు చేసుకో, సరైన చోట వినియోగించు. ఆ తరువాత ఆ డబ్బు నీకు అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అది నీకు విలాసం కాదు, ఒక రకమైనటువంటి శక్తిని, భద్రతను ఇస్తుంది. కనుక ఈ విషయాన్ని మాత్రం మరచిపోవద్దు. ఇక ఎన్నో రహస్యాలను, ఎన్నో విషయాల గురించి నీకు తెలుసుకోవడానికి ఆసక్తిని చూపుతున్నావుగా. అలాగే నీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా, అంటే ఏ విషయాన్ని అయితే నువ్వు మార్చుకోవాలని చెప్పి తపన పడ్డావో ఆ విషయాలను మార్చుకోవడానికి కూడా నువ్వు ప్రయత్నాలు మొదలు పెడతావు. ఇక నీకు సమస్యలు వస్తే మామూలుగా రావు, ఒక ప్రళయంలో సునామీలాగా వచ్చి పడ్డాయి. సమస్య మొదలైందంటే ప్రతి సమస్యలను తీసుకొచ్చి నిన్ను ఇప్పటి వరకు ఉక్కిరి బిక్కిరిగా అంటే ఊపిరి ఆడకుండా చేశాయి. సమస్యల వలయం నుంచి నువ్వు బయటపడడానికి నరకాన్ని కూడా చూడాల్సి వచ్చిన రోజులు ఉన్నాయి. అలాంటి కష్ట సమయంలో నువ్వు సహాయం పొందటానికి నీ దగ్గరకు ఎవరు రాకపోయినా నువ్వు ఎప్పుడు కూడా భగవంతునిపై ఏర్పరచుకున్నటువంటి నమ్మకాన్ని, ప్రేమను ఎప్పుడు కూడా విడిచిపెట్టుకోకుండా ఉన్నావు. కనుకనే నిన్ను నీ దుర్గమ్మ మెచ్చాను. అందరూ కూడా ఎవరి స్వార్థం వారు చూసుకుంటున్నారు. నీ స్వార్థం నువ్వు ఎప్పుడు కూడా చూసుకోలేదు. అందరినీ అభిమానించావు. అంతు లేనటువంటి సంతోషంతో ప్రతి ఒక్కరిని కూడా ప్రేమపూర్వకమైనటువంటి మాటలతో పలకరిస్తూ వస్తున్నావు. కనుకనే ఈరోజు నీ దుర్గమ్మ నీకు ఇచ్చేటటువంటి బహుమతి ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ఊహకు కూడా అందని విధంగా నిన్ను చూసి అసూయపడేలాగా, మరికొందరికి బుద్ధి వచ్చేలాగా చేయబడుతుంది. సంతోషంగా, ఆనందంగా నీ జీవితాన్ని ఎప్పుడు కూడా ఎటువంటి అనుమానాలతోనూ, కోపతాపాలతోనూ, ఎటువంటి శత్రుభావాలతోనూ ఇటువంటివన్నీ కూడా లేకుండా హాయిగా గడపాలని నీ దుర్గమ్మ ఎప్పుడూ నీ నుంచి కోరుకుంటున్నాను. ఇక నుంచైనా సంతోషంగా ఉండు. ఎన్నో నిద్ర లేని రాత్రులను గడిపినటువంటి నీకు సుఖ సంతోషాలని దుర్గమ్మ తెలియపరుస్తున్నాను. కనుక ఆనందంగా సంతోషంగా ఉండు.
ప్రతి ఒక్కరితోనూ నువ్వు గొడవలోకి మాత్రం అసలు వెళ్ళనే వద్దు. ఎందుకంటే గొడవల్లోకి వెళ్ళి నీ మనసును నువ్వు మనశ్శాంతి లేకుండా చేసుకోనే వద్దు. గొడవలకు వెళ్ళినప్పుడు నీకు అనిపిస్తూ ఉంటుంది, ఇలా ఎందుకు వారేమో సంతోషంగా ఉంటారు, కానీ నువ్వు మాత్రం ఇలా బాధపడుతూ దిగులుతో కూర్చుని ఉంటావు. అటువంటప్పుడు ఎందుకు గొడవ పడడం చెప్పు. ఇంకా నీకున్నటువంటి బాధలన్నీ కూడా ఆర్థికంగా బలాన్ని ఇంతవరకు నువ్వు పుంజుకోలేదు కనుకనే ఇప్పటి నుంచి నువ్వు ఆర్థికంగా నువ్వు ముందుకు వెళ్తావు. ఎవరికైతే నీకు బాకీ పడి ఉన్నావో వారికి తిరిగి ఇవ్వలేక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నావు కదా. నీకు నీ కుటుంబం ఎన్ని రకాలైనటువంటి బాధలు అనుభవిస్తున్నారు. నేను ఇన్ని ఈ రోజు నుంచి ఆ రుణ బాధలన్నీ తొలగిపోవడం వల్ల నీకు సుఖం కలుగుతుంది. సంతోషంగా నీ కోరికలన్నీ కూడా చక్కగా తీరబోతున్నాయి. నీ సమస్యలన్నీ కూడా నీ నుండి తప్పకుండా పారిపోతున్నాయి. నువ్వు కోరుకున్న విధంగా ఈ సమస్యలు తొలగిపోవడానికి అవసరమైనటువంటి ధనాన్ని నీవు చేస్తున్నటువంటి పనిలో సంపాదించడానికి ఒక గొప్ప వీలును నీ దుర్గమ్మను కల్పిస్తున్నాను. మరి నీవు నాకు ఒక మాట ఇచ్చినట్లుగా అందులో కొద్ది భాగాన్ని పేదవారికి సహాయార్థం ఉపయోగిస్తావు కదూ. నీవు తప్పకుండా చేయగలవు. నీపై నాకు ఆ నమ్మకం ఉందమ్మా. సంకల్పం గొప్పగా ఉంటే అవలీలగా విజయాన్ని సాధిస్తావు. నిరాశను నిస్పృహను లేకుండా నీ విజయానికి అడ్డుగోడలుగా ఉంటున్నాయి కనుక వాటిని మాత్రం ఎప్పటికీ కూడా నీ దరికి చేరనివ్వవద్దు. అనుకున్న పనులు సత్వరమే జరగాలి అంటే వీలు కుదరడంతో పాటు ప్రతి శుక్రవారం కానీ నీకు వీలైనటువంటి రోజుల్లో చక్కగా నా ఆలయానికి వచ్చి నాకు చక్కగా కుంకుమ పూజ చేసుకుంటే గనక ఉన్నటువంటి చిన్న చిన్న అడ్డంకులన్నీ కూడా త్వరలోనే తొలగిపోతాయి. అయితే నీవు ఇలా అడగవచ్చు, దుర్గమ్మ మేము ధనహీనులమైతే అయినంత మాత్రాన మాకు ఇంతగా అనుమానాలు అవమానాలు అనుభవిస్తూ కనీసం మేము కోరుకున్నటువంటి చిన్న చిన్న ఆనందాలకు కూడా నోచుకోలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిని మాకు ఎందుకమ్మా ఇచ్చావు అని కల్పించావు. డబ్బు లేకపోతే మాకు ఉన్నటువంటి లోపమా అని అడుగుతున్నావు. అప్పటి నుంచి అలా ఎప్పటికీ బాధపడవద్దు. నీకు డబ్బు ఉంటేనే సంతోషంగా ఉంటావని కాకుండా డబ్బు లేకపోయినా కూడా ఈ దుర్గమ్మ నిన్ను సంతోషపరుస్తానని నేను చెప్తూ నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ. నీ జీవితాన్ని మనశ్శాంతిని గడుపు, సంతోషంగా గడుపు అంటూ దుర్గమ్మ వారు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు. అలా మరో చక్కని సందేశంతో కలుసుకుంటాను. అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. సర్వేజనా సుఖినో భవంతు.